వైసీపీ పరిపాలనలో గ్రామాల అభివృద్ధి సాధ్యమైంది. వైసీపీ గ్రామాల అభివృద్ధి మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy పరిపాలనలో సాధ్యమైందని వైసీపీ మండల కన్వీనర్ కేవీ కృష్ణారెడ్డి అన్నారు. Gonegandla మండల పరిధిలోని Ganjihalli గ్రామంలో బాబుకు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యూత్ జిల్లా కార్యదర్శి ఇమ్రాన్ పాల్గొని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు చేసిన మోసాల పట్ల అసంతృప్తితో ఉన్నారని, చంద్రబాబు మోసాలు ఇంటింటికి వెళ్లి కరపత్రాల రూపంలో వివరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తోలు రాముడు, మాజీ ఎంపీటీసీ డాక్టర్ బందే నవాజ్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కుట్ర రాజకీయాల మీద, వెన్నుపోటు రాజకీయాల మీద, రెడ్ బుక్ రాజ్యాంగాల మీద, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద అన్యాయంగా మీరు జైలు పంపించాల్సిన దాని మీద మీరు పెట్టిన దృష్టి, శ్రద్ధ ప్రజల సంక్షేమం ముందు పెట్టింటే ఆ రోజు మీరు సంపద ఎలా సృష్టించారు, వచ్చిన చదువు చెప్పండి తమ్ముళ్ళు అని మీరు చెప్పేవారు కాదు. యువత.